బాపట్ల జిల్లా దర్శి టీడీపీ నేత హరిబాబు శుభాకాంక్షలు తెలిపారు. ఎమ్మెల్యే ఏలూరి కార్యాలయంలో కేక్ కట్ చేసి యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ఇలానే ప్రజల పక్షాన పోరాడుతూ దినదినాభివృద్ధి చెందాలని టీడీపీ నేత హరిబాబు ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఎస్టీ సెల్ బాపట్ల పార్లమెంట్ అధ్యక్షుడు శ్రీను పాల్గొన్నారు.
3 మిలియన్స్ పోయినటువంటి ఈ ప్రైమ్ 9 టీవీ ఇంకా ముందు ముందు రోజుల్లో జనాన్ని బాగా దగ్గరకు చేరువై మంచి మంచి వార్తలతోటి ప్రజల్లో మంచి పేరు సంపాదించుకొని రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువగా జనాదరణ పొందాలని కోరుకుంటూ.
పర్చూరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రీతమ నేత శ్రీ ఏలూరి సాంబశివరావు గారి క్యాంపు కార్యాలయంలో ప్రైమ్ 9 3 మిలియన్లు సబ్స్క్రైబర్లు పొందినటువంటి సందర్భంగా ఈరోజు క్యాంప్ కార్యాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రైమ్ 9 10 మిలియన్స్ సబ్స్క్రైబ్ పొందే విధంగా ప్రజల్లోకి విస్తృతంగా ప్రైమ్ 9 ఛానల్ తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా ప్రజల సమస్యలు, ప్రజల్లో పడుతున్నటువంటి బాధలు, రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలని, ఈ యొక్క అన్ని వర్గాల్ని భవిష్యత్తులో దృష్టిలో పెట్టుకొని మీరు మంచిగా కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ.